దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్య సందేశం అంటే, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనంలో దేవుని వాక్యం ఇలాగ రాయబడింది. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోదును. యేసుక్రీస్తు ప్రభువారు తనున్న కాలంలో స్థలమును సిద్ధపరచి వెళుచున్నాను. నేనుండు స్థలములో మీరు కూడా ఉండటానికి నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. రెండవ రాకడ. మనందరూ ఇప్పుడు ఈ పరిచర్యలు, ఇన్ని సంఘాలు, ఈ యూట్యూబ్లు పరిచర్యలు, అనేక సంఘాల మందిరాలు, పరిచర్య విధానాలు ఇవన్నీ ఎందుకంటే ఒక వ్యక్తి పాపి మారు మనసు పొంది ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు మనం ఎక్కడికి వెళ్తామంటే నిరీక్షణ అంటే ఆయన మన కోసం త్వరగా రాబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా రాబోతున్నాడు. ఆయన వచ్చి తానున్న స్థలంలో మనల్ని కూడా తీసుకెళ్తాడు. స్థలము సిద్ధపరచి వెళుచున్నాను. ఆయన ఉండే స్థలం శాశ్వత రాజ్యం, పరలోక రాజ్యం. ఆయన ఉండేది శాశ్వతం, ఆయనతో శాశ్వతం, శాశ్వతమైన జీవితం, మరణం లేని జీవితం. సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, యెహోవా మహిమ ఉదయించే అద్భుతమైన ఆ యొక్క లోకం పరలోకం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయన చూచును, ఆయన పొడిచిన వారు చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ఆయన చూస్తాం మనం. ఆయన మేఘారూఢుడై రాబోతున్నాడు. మనకి నిరీక్షణ ఏంటంటే ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన ఉండే స్థలంలో మనం కూడా ఉండటానికి ఆయన వచ్చి మనం తీసుకెళ్ళబోతున్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం చూస్తే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసం శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమునైన పరలోక రాజ్యంలో మన నివాసం ఉంది. అందుకని మన నివాసం ఎక్కడ ఉండాలి? పరలోకం, దేవుని చేత కట్టబడినదే ఉంది. అందుకని మనందరం జీవితాల్లో కూడా ఆ పరలోక రాజ్యానికి ప్రయాణం చేయాలనే ఆశ, తృష్ణ, కోరికతో మనం ఈ భూలోకంలో మన కోసం స్థలం సిద్ధపరచడానికి వెళ్ళినటువంటి ఆ యేసురాజు త్వరగా రాబోతున్నాడు కనుక మనం తానున్నే పరలోక రాజ్యంలో మనకు కూడా స్థలం సిద్ధపరుస్తున్నాడు కనుక నిరీక్షణ గలవారమై మనం కూడా దేవుని చేత కట్టబడిన పరలోకంలో మన గృహాల వైపు మనం ముందుకు వెళదాం. ప్రార్థన. ప్రభా, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, మీరు మా కోసం స్థలం సిద్ధపరచి వెళుతున్నారు, మమ్మల్ని త్వరగా తీసుకెళ్ళడానికి రాబోతున్నారు. మేము కూడా నిరీక్షణతో నీ వైపు చూసే కృపను దయచేయమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless all.